అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఎప్పటి నుండో బ్రేక్లో ఉన్న మీ జీవితం ఒక స్త్రీ రావడంతో దూసుకుపోతుంది. అవును, ఈ రోజు మీకు అన్ని శుభవార్తలే అందుతాయి. మరియు మీ జీవితంలో ఒక స్త్రీ కూడా ఎంట్రీ ఇస్తుంది. మీ పట్ల మీ జీవిత భాగస్వామి ఈ రోజు మరింత ఎక్కువ శ్రద్ధ చూపడాన్ని మీరు గమనిస్తారు. ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు తెల్లటి వస్త్రంతో కప్పబడినటువంటి కిరిని మూలాల్లో ఉంచండి. మిమ్మల్ని ఒకరు బలిపశువు చేయడానికి ప్రయత్నిస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. ఒత్తిడి మరియు ఆందోళన పెరిగే అవకాశాలున్నాయి. మీకు తెలిసిన వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. శ్రీమతితో షాపింగ్ భలే వినోదమే. అది మీ ఇద్దరి మధ్య అర్థం చేసుకోవడాన్ని పెంపొందిస్తుంది. మీ కలల రాణిని, స్వప్న సుందర్ని ఈ రోజు చూస్తారు కనుక అప్పుడు ఆమె కలవగానే కళ్ళు సంతోషంతో చమక్కుమంటాయి, గుండె వేగంగా కొట్టుకుంటుంది. సృజనాత్మకత గల వారిని విజయవంతమైన రోజు అవుతుంది. ఎందుకంటే వారికి చిరకాలంగా ఎదురు చూస్తున్నటువంటి పేరు, గుర్తింపు లభించబోతున్నాయి. ఏ పరిస్థితుల వల్ల కూడా మీరు సమయాన్ని వృధా చేయకండి. సమయం చాలా విలువైనది అని మర్చిపోకండి. ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజల్. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకోబోతున్నారు. దేవుని మీద మీరు విశ్వాసం కలిగి ఉండండి మరియు మానసిక హింస నుండి మిమ్మల్ని మీరు నిరోధించుకోండి. ఇలా చేయడం వల్ల మంచి ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోగలుగుతారు. మీ నమ్మకము మరియు శక్తి ఈ రోజు బాగా పనిచేస్తుంది. మీ ఖర్చులను అదుపు చేసుకోండి. ఖర్చులలో మరీ విలాసాలకు ఎక్కువ ఖర్చు అయిపోకుండా చూసుకోండి. తెలుసుకోవాలన్నటువంటి ఆసక్తి ఉన్నంత వరకు మీలో చాలా పెరుగుదల అనేది కనిపిస్తుంది. గత పరిచయస్తులలో ఒక వ్యక్తి మిమ్మల్ని సంప్రదించడానికి ప్రయత్నిస్తారు. దాన్ని గుర్తుండిపోయేలాగా చేసుకోండి. మీతో కలిసి పనిచేసేవారు మీరు తిక్కగా అడిగినటువంటి దానికి సమాధానం చెప్పకపోతే డొంక తిరుగుడు జవాబు చెప్తే కోప్పడతారు. బయటకు అనంతమైన నమ్మకాన్ని ఆసరాగా తీసుకొని కొత్త కాంటాక్ట్లను, కొత్త పరిచయాలను పెంచుకోండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో రొమాంటిక్ గా కనిపిస్తారు. ఈ రోజు మీరు వృత్తి మరియు అభివృద్ధి కోసం రోజువారీ ఆహారంలో ఆవాలు, పొద్దుతిరుగుడు పువ్వు నూనె మరియు పెసర యొక్క ఉపయోగం పెంచండి. మీకు అంత శుభం కలుగుతుంది. ఈ రోజు శక్తి ఉత్సాహంగా ఉంటుంది. చిన్న వాటికి కూడా మీరు చిరాకు పడవద్దు. మీరు ఈ రోజు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ రోజు దాన ధర్మాలను ఎక్కువగా చేయండి. మొత్తం మీద ప్రయోజనకరమైనటువంటి రోజు కాబోతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కలలతో ముగుస్తుంది. ధైర్యంతో వేసిన ముందడుగులు నిర్ణయాలు అనుకూలమైన ఫలితాలను కలిగిస్తాయి. ఈ రోజు మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటారు. ఎంచుకున్న కార్యక్రమాల అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. ఈ రోజు గులాబీలు మరింత ఎర్రగా, వైలెట్లు మరింత నీలిగా కనిపిస్తాయి. ఈ రోజు ప్రేమ కలిగించే మత్తు మిమ్మల్ని అంతగా ఆవాహిస్తుంది.
శుభకార్య ప్రయత్నాలు చేస్తాయి. ఇక ఆరోగ్య ప్రయోజనాల కోసము గంగా జలాన్ని ఉపయోగించండి, మీ ఆరోగ్యం మెరుగవుతుంది. ఉద్రేకభరితమైన పరిస్థితిని వదిలేయడమే మంచిది. అంకితభావం, కష్టించి పనిచేయడం గుర్తింపు నందుతాయి. కొన్ని ఆర్థిక లాభాలు కూడా తీసుకువస్తాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే ఈ మీరు అన్ని వైపుల నుండి కూడా మంచి లాభాలను అయితే పొందుతారు. ఈ మంత్రాన్ని మీరు ఈ రోజు ఉచ్చరించండి. ఓం సూర్య నారాయణే నమో నమ అని. ఈ విధంగా జపించటం వల్ల గ్రహరీత్యా మీకు అన్ని బాధలు తొలగిపోతాయి, ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి, శారీరక అలసట కూడా ఈరోజు తొలగిపోతుంది. మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఈ రోజు ఇబ్బందుల్లో ఉన్న వారికి మీరు సహాయం చేస్తారు. ఈ రోజు మీరు తెల్ల గంధం యొక్క తిలక్ను వర్తింపచేయటం వల్ల విద్యార్థులకైతే చాలా బాగా మంచి ఫలితాలు అయితే సాధించడం జరుగుతుంది. విద్యార్థుల ఆటంకాలు కూడా తొలగించబడతాయి. పాత మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకు రోజులను మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీరు తిరిగి పొందబోతున్నారు. లక్కీ సంఖ్య పద్నాలుగు, లక్కీ కలర్ అయితే రేగు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.